Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు చికెన్ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. కొంచెం టమాటా వేసి గ్రేవీ బాగుంటుందని. చికెన్ కర్రీ అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం, ఎవరైనా కొత్తగా మ్యారేజ్ చేసుకుని ఉన్నా, కొంచెం బ్యాచిలర్స్గా ఉన్న వాళ్ళకి కూడా చికెన్ కర్రీ అనేది ఎలా వండుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అల్లం, వెల్లుల్లిపై, కొంచెం జీలకర్ర, గసగసాలు కానీ లేదంటే జీడిపప్పు కానీ ధనియాలు ఒకటి వేసుకున్నాను నేను. గసగసాల బదులు నేను జీడిపప్పు కానీ లేదా పుచ్చపప్పు కానీ వాడుతూ ఉంటానండి. అది కూడా మనకి రుచిని బాగా ఇస్తుంది. కొంచెం లవంగాలు, 2 యాలక్కాయలు వేసుకోవాలి, జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మనం మసాలా కొంచెం నూరుకుని పక్కన పెట్టుకోవాలండి. మిక్సీలోనే పట్టుకోవచ్చు. మిక్సీలో పట్టేది అయితే కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒక బాండీ పెట్టుకున్నాను వెడల్పాటిది. ఇలాంటి సేవండి అయితే చాలా బాగా కుక్ అవుతుంది. చికెన్ కానీ ఏదైనా కొంచెం పులావ్ చేసుకోవాలన్నా బాగుంటాయండి ఇలాంటి గిన్నెలు అయితే. ఉల్లిపాయ ముక్కలు నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అండి. పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. తీసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చికెన్ కానీ మటన్ కానీ ఉల్లిపాయ అనేది ఎక్కువ వేసుకుంటే బాగోదండి. దానికి మన కర్రీకి సరిపడగానే వేసుకోవాలి, లేదంటే తీపి వచ్చేస్తాయి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకుని నేను వేపుకుంటున్నాను. అలా వేగడం వల్ల ఉల్లిపాయ అనేది బాగా కుక్ అవుతుంది చక్కగాను. తర్వాత మనం పచ్చిమిరపకాయ వేసుకునే వాళ్ళు పచ్చిమిరపకాయ వేసేసుకోవచ్చు ముందే. నేనైతే ఒక్కొక్కసారి మధ్యలో కూడా వేస్తూ ఉంటానండి. పచ్చిమిరపకాయ కారం బాగా దిగిపోతుందని. ఎందుకంటే మా ఇంట్లో మేము కారం అనేది బాగా ఎక్కువ తినాం, అలానే తక్కువ తినాం, సమానంగా ఉంటుందండి. నాన్ వెజ్ కూరలు అయితే సమానంగానే తింటాం. మామూలు వెజ్ రెసిపీస్లో అయితే కొంచెం కారం అనేది నేను తక్కువగానే వేస్తూ ఉంటాను. ఎందుకంటే కొంతకాలంగా కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది ఉండి సఫర్ అవుతున్నాం అండి నేను మా హస్బెండ్. అందువల్ల కారాలు, ఉప్పులు, మసాలా, పులుపు ఇవన్నీ కూడా తగ్గించి తినడానికే నేను ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. పసుపు అనేది వేసుకున్నానండి. కరోనా వచ్చిన కాడ నుంచి పసుపు వాడకం అయితే నేను ఎక్కువగానే వాడుతూ ఉంటానండి. ఆ పసుపు కూడా కొంచెం న్యాచురల్గా ఉండేదే, ఆర్గానిక్ పసుపు అయితేనే బెటర్ కదా, అదే నేను వాడుతూ ఉంటాను అలాంటివి కొనుక్కుని. ఎందుకంటే కొంచెం టమాటా వేసాను. నేను ఎప్పుడు చికెన్లో టమాటా వేయనండి. టమాటా వేస్తే బాగుంటుందని మా హస్బెండ్ అన్నారు. చిన్న టమాటాకాయ వేస్తే కొంచెం గ్రేవీ కూడా బాగుంటుంది అని అన్నారు, అందుకని వేస్తున్నాను. నేనైతే మామూలుగానే వండుతానండి. చికెన్ అయితే ఒక హాఫ్ కేజీకి దగ్గరలో ఉంటుందండి. ఆ కర్రీ వండుతున్నాను. చికెన్ కర్రీ వండేటప్పుడు నేనైతే హ్యాండ్తో తీస్తున్నానండి కెమెరా అనేది నేను కొంచెం, ఎందుకంటే అప్పుడు ట్రైపాడ్ లేదండి నాకు ట్రైపాడు. ఇప్పుడు నేను పెట్టే వీడియో అయితే నేను అంతకుముందు వీడియోస్ చేసే ముందు కొత్తలో చేసిన వీడియో అండి ఇది. అది గమనించండి ప్రతి ఒక్కళ్ళు కూడాను.
అందువల్ల నేను వాయిస్ ఓవర్ అయితే ఇప్పుడు ఇస్తున్నాను. అందువల్ల మీకు ఈ వీడియో అనేది అటు ఇటు కదులుతున్నట్టుగా మీకు కనపడుతుంది. ట్రైపాడ్ లేకుండా నేను తీస్తున్నానండి, హ్యాండ్ సాయంతో తీసుకోవడం కదా, అందువల్ల మీకు అలా కనపడుతుంది ఈ వీడియో అనేది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్తారు. ఆ లైక్ ఇవ్వడం వల్ల చాలామంది ఆ వీడియోస్ని చూడడం వల్ల నాకు మోటివేట్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడం అయితే జరుగుతుందండి. ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కదా ఈ లైక్ ఇవ్వడం వల్ల. ఇదిగోండి, ఇలాగ పసుపు అది వేసిన వల్ల మీకు కలర్ అనేది అలా కనబడుతుంది. మీరు ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, మసాలా ఎక్కువ తినేవాళ్ళు మసాలా ఎక్కువ వేసుకోండి, ఉప్పు తినేవాళ్ళు ఉప్పు ఎక్కువ వేసుకోండి. అది మీ ఆప్షన్ అయితే కాదండి, మీరు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. మన ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని దాన్ని బట్టి మనం వండుకుంటే సరిపోతుంది. మేము మా ఇంట్లో ఎలా వండుకుంటాం అనేది మీకు ఈ వీడియోలో చూపించాను. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ అయితే వేసుకోండి. ఇది కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ అండి. కలరు బాగుంటుంది కానీ కారం అయితే ఉండదండి. దీన్ని అయితే యూజ్ చేస్తాను, ఎందుకంటే నాన్ వెజ్ కూరలు తినేటప్పుడు మనకు కలర్ఫుల్గా అంతేనే కదా మనకి కొంచెం రైస్లో కానీ ఎందులోనైనా తినాలని అనిపిస్తుంది. మన కారం తక్కువ తిన్నప్పటికీ కూడా కలర్ఫుల్గా అంతేనే కదా బాగుంటుంది. అందువల్ల నేను కలర్ కోసం అనేది Kashmir red chilli powder use చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను చాలా పూజ వీడియోస్ పెడుతున్నాను. ఒకళ్ళిద్దరు అడుగుతున్నారు నన్ను, మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా అడుగుతున్నారు, మీరు పూజ వీడియోస్ ఎక్కువ పెడుతున్నారు కదా, మీరు పూజలు బాగా ఎక్కువ చేస్తుంటారు అవి పెడుతున్నారని. నేను ఇప్పుడే కదండి, ఎప్పుడూ కూడా పూజలు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది నాకు. మా అమ్మగారు కూడా చేస్తూ ఉండేవారు. అలాగే నాకు మ్యారేజ్ అయిన తర్వాత అలవాటు ఉందండి. నేను ఏదైతే పూజ చేసుకుంటున్నానో అవే వీడియోస్ పెడుతున్నాను మీకు. ప్రత్యేకించి అయితే నేను చేసినవి అయితే నేను డెమో వీడియోస్ రూపంలో అయితే మీకు చూపించట్లేదు. అది మీరు ప్రతి ఒక్కళ్ళు గమనించండి ఫ్రెండ్స్. నేను చేసుకున్న వీడియోస్ మాత్రమే. నేను ఏ పూజ చేసినా ఏ వంటకం చేసినా మేము డైలీ ఏం చేసుకుంటాం అదే చూపిస్తున్నాను. పచ్చళ్ళు కూడా అంతేనండి, కొద్ది కొద్దిగా చేసి చూపించడానికి కూడా రీజన్ అదే. చికెన్ కర్రీలో మసాలా కూడా వేసుకుని చికెన్ ముక్కలు అన్నీ కూడా బాగా పట్టేటట్టుగా కొంచెంసేపు మగ్గనివ్వాలండి. ఏ కర్రీ అయినా బాగా మగ్గితేనే కదా టేస్ట్ బాగుంటుంది. కొంచెంసేపు మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గుతుంది. రైస్ కూడా ఉడికించి పక్కన పెట్టేసుకున్నానండి. ఇదిగోండి, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆ గ్లాసులో కొత్తిమీర రేకండి, అది ఏదో అనుకోకండి, అందువల్ల మీకు అలా కనపడుతుంది. ఇదిగోండి, మీకు కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ వేసిన వలన అలా కనపడుతుంది. ఇది దగ్గరికి అయ్యాక దించేసుకోవడమే ఫ్రెండ్స్. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని vijayanag Cooking&vlogs అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.